Shani వాహనం కాకి అని మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఈ ఆలయంలో విశేషత ఏమిటి అంటే ఇక్కడ శనిదేవుడు గేదె పైన మనకి దర్శనమిస్తారు. గేదె వాహనంపై ఉన్న శనిదేవుడిని చూడడం నేనైతే మొదటిసారండి. మీరు ఇదివరకు ఎప్పుడైనా చూసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం శనైశ్వరుణ్ణి దర్శనం చేసుకుందాం పదండి. Rasmitho ఛానల్కు స్వాగతం. నేను మీ రశ్మి. ఈ ఆలయం Rajabazarroad, Cannoughtplace, Newdelhi లో ఉందండి. శనివారం రోజున త్రయోదశి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశి అంటారు. ఈ రోజు శనైశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అర్ధాష్టమ Shani, అష్టమ Shani, ఏలినాటి శనుల నుంచి ఉపశమనం మనకు తప్పక లభిస్తుంది. ఈ ఆలయంలో స్వామివారికి మనం అభిషేకం చేసుకోవడానికి ఆలయం ఎదురుగుండానే నువ్వుల నూనె, మేకు, నల్లగుడ్డ ఇలాంటివన్నీ అమ్ముతారు. వాటన్నిటినీ మనం తీసుకుని మన చేతులతో మనమే స్వయంగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న చిన్ని విగ్రహానికి మన చేతుల మీదుగా అభిషేకం చేసుకోవచ్చు. శనైశ్వరుడు ఎంతో అందంగా ఉన్నాడండి. గేదె మీద కూర్చుని ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో గదా పట్టుకుని మన కర్మ ఫలితాల నుండి మనల్ని విముక్తి చేయడానికి స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఎవరైతే అష్టమ శనితో బాధపడుతున్నారో వారు శనివారం రోజున ఒంటి నిండా నువ్వుల నూనె రాసుకుని స్నానం చేస్తే అష్టమ Shani ప్రభావం నుండి వారు త్వరగా బయటపడతారు. ఈ రోజున శనైశ్వర విగ్రహానికి అభిషేకించిన నువ్వుల నూనెను కొంచెం తీసుకుని కనురెప్పలపైన రాసుకుంటే నేత్ర సంబంధిత బాధల నుండి విముక్తి పొందుతారు. శనైశ్వర స్తోత్రాన్ని ఉదయము సాయంత్రము 40 రోజులు పఠిస్తే వాళ్ళకి ఎటువంటి కష్టాలు నష్టాలు రావు, అన్నీ శుభాలే కలుగుతాయి. పురాణాలు చెబుతున్న చాలా మహిమాన్వితమైన అద్భుతమైన స్తోత్రం ఈ పిప్పలాద ప్రోక్తం Shanisthothram. ఇది 3 శ్లోకాలేనండి, ఇక్కడ పొందుపరిచాను. ఉదయము సాయంత్రము 40 రోజులు దీన్ని పారాయణ చేస్తే మనము ఈ ఏలినాటి Shani ప్రభావం నుంచి బయటపడగలం. శనైశ్వర స్తోత్రం. నమస్తే క్రోధ సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చ అంతకాయ చ. నమస్తే యమ సంజ్ఞాయ నమస్తే సౌరయే విభో. నమస్తే మంద సంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఈ స్తోత్రాన్ని మీరు కూడా పఠించి Shani ప్రభావం నుంచి విముక్తులు కండి. ఇక్కడ స్వామివారు ఎందుకు గేదె మీద ఉన్నారు అని నేను ఇక్కడ అడిగితే వారు చెప్పింది, గేదె వాహనంపై స్వారీ చేస్తున్న శనైశ్వరుడు శుభసూచకంట. Shani వాహనంగా గేదె ఉండడం వల్ల మన కర్మఫలాలు బలంగా ఉంటాయని, వినయం, సహనం వంటి గుణాలు స్వామివారు మనకి నేర్పించి జీవితంలో స్థిరత్వాన్ని అందిస్తారట. శనిదేవుని అనుగ్రహంతో ధనవృద్ధి, ఆర్థిక స్థిరత్వం పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నత స్థాయిని చేరుకునే అవకాశాలు మెరుగుపడతాయి. మీరు చేసే ప్రతి పనిలో సఫలత, విజయం దక్కుతాయని ఆశిస్తూ ఈ స్వామివారిని శనిత్రయోదశి రోజున మీరు దర్శించుకోండి. మళ్ళీ కలుస్తానండి. జై చండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై జై చండి.